హాయ్, హలో, నమస్తే, మార్నింగ్. మంచిగా ఉన్నారు అందరూ? నిషాలు అందరూ మంచిగా ఉండాలి అబ్బా. అందరూ ఈ బాగా ఉన్నారు, బాగా మంచిగా ఉన్నారు కాదు కనుక సీరియస్ అండి, అబద్ధం కాదండి. చాలా పని ఉందండి నాకు, అసలు తీరకలేదు. అప్పుడు మా మామ కూడా చూస్తుంది వీడియోలో, తిడుతుంది తిడుతుంది, మళ్ళీ తర్వాత మెచ్చుకుంటుంది. అవన్నీ అటు పెడితే ఏందండి బాబు జీవితాన్ని చదివేశానా నేను. Oh my God, thank you so much అండి. జీవితాన్ని చదివానో లేదో మేబీ నాకు తెలియదు కానీ, బట్ కొన్ని నేను జర్నీ చేసిన జర్నీలో మాత్రం కొన్ని జీవితాలను చూసేసానండి, ప్రామిస్లీ అండి. ఎట్లా అంటే ఇప్పుడు ఒక థింకింగ్ ఉందనుకో, ఇప్పుడు తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఎట్లా ఉన్నాయి నాలుగు దిక్కులు. ఒక మాటని ఎవరైనా ఏదైనా మాట్లాడినా ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ అది అలుకుగా ఈజీగా తీసేసుకోకూడదు. దాని ఈ నాలుగు దిక్కులు ఎలా ఉన్నాయో ఆ నాలుగు రకాలుగా థింక్ చేయాలి ఆ మాటని. అది నిజమెంత, అది అబద్ధం ఎంత, దాంట్లో క్లారిటీ ఏంటి, ముందుకెళ్తే ఏమొస్తుంది, ఇటు వెళ్తే ఏమొస్తుంది, ఇటు ఆ నాలుగు రకాలు థింక్ చేసి దాన్ని సమర్థించుకొని తీసుకున్న వాడే విజ్ఞానవంతుడు అంటాడు అనుకుంటా మేబీ. ఏదో ఒకటి తోసిన చేసుకుంటూ పోదాం అనుకున్నావాడిని అజ్ఞానవంతుడు అంటాడు అనుకుంటా మేబీ అని నేను అనుకుంటా. నేనైతే మాత్రం ప్రామిస్లు అండి, ఏదన్నా కానీ ఎవరు చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఏది ఏది చెప్పినా కానీ మొత్తం థింక్ చేసి దాన్ని మాత్రమే తీసుకుంటాను. అవసరం లేనిది బరాబర్ వదిలేయటమే, అది ఎక్కడైనా పడిపోయింది. అది నా ఆలోచన. బాబు నేను చెప్పేంత దాన్ని కాదు. My God, టకటకలు ఏంటి ఇవిడ ఇంత పురాణాలు చెప్తున్నా అనుకుంటారేమో. బాయ్.